Tirupati నగరంలోని వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నగరంలోని కొన్ని చోట్ల వినూత్నంగా వినాయక విగ్రహాలను ఏర్పాటు చేశారు. పర్యావరణ పరిరక్షణ భాగంగా పలుచోట్ల రకరకాల వినాయకుల్ని మండపాల్లో పెట్టారు. నగరంలో కరిమరియమ్మ గుడి పక్కన యాదవ వీధిలో 1800 కలశాలతో విడియాగంను ఏర్పాటు చేశారు. 8 మంది కళాకారులు 15 రోజులు శ్రమించి ఈ ప్రతిమను ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం వేరువేరు రీతుల్లో చేస్తున్నామని నిర్వాహకులు తెలియజేశారు.
పర్యావరణ పరిరక్షణగా మనం దీన్ని 1800 చెంబులతో చేసాము. 11 రోజులు టైం పట్టింది దీన్ని చేయడానికి. ఇది లాస్ట్లో ఆదివారం డిస్ట్రిబ్యూట్ చేస్తాం జనాలందరికీ 9 రోజులు పెట్టి. వేలం పాట ఏం లేదు, డైరెక్ట్గా జనాలు ఆ రోజు భక్తులకి ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తాం. మా తాతల కాలం నుంచి పెడుతున్నారు. ఒక 5 సంవత్సరాలుగా మనం పర్యావరణ పరిరక్షణ కోసం మనం ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని తయారు చేస్తున్నాం.
వినాయకుడు గత 30 సంవత్సరములుగా ప్రతి ఒక్కొక్క అలంకారంతో ప్రతి సంవత్సరం ఒక్కొక్క వెరైటీ. యూత్ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్. యూత్ నైటు పగులు కష్టపడి ఒక్కొక్క రకం, ఒకసారి టెంకాయలతో కానీ, ఒకసారి నాణ్యాలతో కానీ, రూపాయలతో కానీ, ఒకసారి వంకాయలతో కూడా వినాయకుడిని చేసాం. కరోనా టైంలో ఎక్కడా లేదు. మనం వినాయకుడిని కూడా అప్పుడు ప్రసిద్ధించి మేము 95 నుంచి 1995 నుంచి మేము ప్రతి సంవత్సరం ఒక వెరైటీ ఏదో ఒక రూపంలో ఈ వీధిలో 9 రోజులు వినాయకుడిని ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రాంతో పిల్లకాయలని యూత్ని ఉత్సాహంతో ఇక్కడ యూతే ఒక ఈసారి మార్చేద్దాం, ప్రతి సంవత్సరం ఒక వెరైటీ ఉండాలి.
వచ్చేసారి కూడా మా దగ్గర ఆలోచన ఉంది,
వచ్చేసారి కూడా మేము ప్రిపేర్ అయిపోయినాము. మాకు ఇప్పుడు 2 లక్షలు అయింది విగ్రహానికి మాత్రమే, తయారు చేసిన దానికి కాకుండా, లేబర్ కాకుండా ఓన్లీ ఐటమ్స్, ఈ చెంబులు, నాణ్యాలు భక్తులకి ఫ్రీగా ఇస్తాం.
డబ్బు కాకుండా.
ప్రతి ఒక్కటి మేమేం డబ్బులు తీసుకోం. ఏ సంవత్సరం కూడా ఏది పెట్టినా కూడా నాణ్యాలు కూడా ఫ్రీగా ఇచ్చేసాం.
కోటకొమ్మల వీధిలో ఎలక్కాయలతో 12 కిలోలు ఉపయోగించి మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. యువత పర్యావరణ పరిరక్షణ కోసం సపోర్ట్ చేసేలా ఇలాంటి విగ్రహాలు చేయాలని పిలుపునిచ్చారు.
ఒక దగ్గర దగ్గర ఇప్పుడు 15 ఏళ్ళుగా మేము వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నాము. ఈ వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా మట్టి వినాయకుడిని ఈసారి బెంగళూరు నుంచి దగ్గర ఒక 7 సంవత్సరాలకు తెస్తాము. పసుపు కొమ్ములు వినాయకుడిని పెట్టినాము. పోయిన సంవత్సరము డ్రై ఫ్రూట్స్ వినాయకుడిని పెట్టినాము. ఈసారి యాలకలు, ఇలాచి, దాంతోపాటు నెమలికలు, పర్యావరణం సంబంధించి దాని తగ్గట్టు ఈసారి మేము మట్టి వినాయకుడిని మా దగ్గర రెడీ చేయించి ఇక్కడ వినాయకుడిని 5 రోజుల పాటు పెట్టడము, రేపు అన్నప్రసాదము పంచడం జరుగుతుంది. ఎల్లుండు అన్నదాన కార్యక్రమము, 5 రోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ భక్తులు తెలియజేయడం జరుగుతున్నది. దీన్ని ఈ వినాయకుడిని వారం రోజుల పాటు 5 మంది చేశారు. 5 మంది వాళ్ళు హిందీ వాళ్ళని పెట్టినాము. వాళ్ళు హిందీ వాళ్ళు రాత్రి పగుళ్ళు వాళ్ళు చేశారు. 12 కిలోలు ఇలాచి ఏలక్కాయలు అయింది.
ఈ నెమలికలు 500 లీకలు విగ్రహం వరకు 1,10,000 అయింది.
మరి ముఖ్యంగా తిరుచానూరులో నేతాజీ నగర్లో అయోధ్య బాలరాముడు అవతారంతో వినాయకుడు ప్రత్యేక ఆకర్షణగా ఏర్పాటు చేశారు. ప్రతిసారి మామూలు విగ్రహాలు పెట్టే కంటే ఇలాంటి మట్టి వినాయకుడిని పెడితే పర్యావరణాన్ని కాపాడుకున్నట్టు భక్తిభావం పెంపొందేలా ఉంటుందని ఈ సంవత్సరం నుంచి ప్రారంభించామని వాసు, కిరణ్లు తెలిపారు. ఈ ఏడాది ప్రారంభమైన అయోధ్య బాలరాముడిని తరహాలో వినాయకుడిని ఏర్పాటు చేసి అదేవిధంగా సెట్ వేసి ఏర్పాటు చేశామని, ఈ విగ్రహాన్ని భక్తులు చాలామంది దర్శించుకుంటా ఉన్నారని తెలిపారు.
బాల అయోధ్య గణపతి ప్రతిష్ట సభ్యుల నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మేము ఈ బాల అయోధ్య గణపతి చేయడానికి ముఖ్య కారణము మన అయోధ్యలో రాముల వారిని నెలకొల్పిన రోజు నుంచి మనం ఒక వినాయకుడిని తయారు చేయాలి అనే ఒక కాన్సెప్ట్ మా టీంకి రావడం, దాన్ని ఎలా చేయాలా అనేసి అని చెప్పి మేము చాలామందితో దాని గురించి మాట్లాడి చర్చించి ఎలా చేస్తే ఆ ఫీల్ వస్తుందని చెప్పేసి మేము దాదాపు 2-3 నెలలుగా బాగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని చేశామండి. దీనికి ఎంటైర్ టీం బాగా కష్టపడింది. మా టీం, ఈ టీంలో ప్రతి ఒక్కరూ బాగా కష్టపడారు. దీని గురించి మాకు ఫైనాన్షియల్గా కూడా కొంచెంమంది హెల్ప్ చేశారు బాగా. ఈ హెల్ప్ చేయడం వల్ల మేము ఇంత సక్సెస్ అయ్యాము. రెండవది వచ్చి ఈ అయోధ్య మన అనేది చాలా దూరమైన ప్రాంతం. ఈ అయోధ్యలోకి పోలేని వారు అయోధ్య రాముడు ఎలా ఉంటారు అనే ఒక కాన్సెప్ట్తో మనం దీన్ని తయారు చేసామండి. స్వామివారు 9 రోజుల వరకు ఉంటారు. ఆదివారం 19వ తేదీ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ 9 రోజులు భక్తులకి దర్శనం కోసం మేము 9 రోజులు ఏర్పాట్లు చేస్తున్నామండి. దాదాపు మాకు 6 లక్షల రూపాయల వరకు ఖర్చు అయిందండి. మొత్తం దాదాపు ఒక 20 మంది అండి మా టీం మొత్తం. విగ్రహానికి వచ్చి మన మంగళం క్వార్టర్స్లో రెడీ చేశారు. వాళ్ళ నాన్న ఈ విగ్రహాలు రెడీ చేసే దాంట్లో అవార్డు కూడా పొందారనమాట. ఆయన ఇటువంటి అంటే మనకు ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ విగ్రహాలు తయారు చేసే దాంట్లో ఆ రాము అనే అతని వ్యక్తి మనకు విగ్రహం తయారు చేసేదానికి బాగా సహకరించారు.